ముఖ్య లీడరు అయినా, ఏది కాకపోయినా కానీ ముఖ్య లీడర్ అయినా ఒక కార్యకర్త అయినా ప్రాణం ఒకటే కదా.
నేను చిన్నమ్మాయిలో
అనే ముందు ఆ వర్డ్ ఉపయోగించే ముందు మీకు ఏమన్నా ఇంగిత జ్ఞానం ఉందా?
నేనైతే
ప్రాణానికి స్థాయి ఉంటుందా? అంటే మీరు స్థాయిని బట్టి మర్డర్ చేయడానికి ఒడిగట్టారా కాంగ్రెస్ పార్టీ నాయకులు? అదేవిధంగా జూపల్లి కృష్ణారావు గారు ఒక మాట అంటున్నాడు, అనే ముందు ఆయన వయసుకి ఆయన హోదాకి ఆలోచించి మాట్లాడాలని ఆ విషయంలో మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే భూ కబ్జా అన్నారు, ఇంకొకటి అక్రమ సంబంధాలు అన్నారు, ఇంకొకటి లావాదేవీలు అన్నాడు. వాళ్ళ తండ్రి గారు అయినటువంటి బొడ్డు శేఖర్ రెడ్డి గారు కూడా సవాలు విసిరిండు. ఆ సవాలును స్వీకరించారా మీరు? మీరు కానీ మీ యొక్క వర్గం కానీ నా పేరు మీద ఉన్న పట్టా ల్యాండ్ను మీరు ఏమాత్రం రుజువు చేసినా కానీ నీకు దాన్ని నీకు చేస్తా అన్నాడు. చేస్తా అని కూడా 3 డేస్ అయింది. సవాలు ఈరోజు మండే నుంచి ఈరోజు చూస్తే 4 డేస్ సవాలు విసిరిండు. ఆ సవాలుకు నువ్వు స్వీకరించాలి కదా. స్వీకరించకపోగా మీ కార్యకర్తలు మీటింగ్లు పెట్టి మండల స్థాయిలో ప్రతి మండలంలో కూడా అసభ్యంగా మాట్లాడడం అనేది సబబు కాదు. ఈ యొక్క హత్యా రాజకీయాలు ఈ యొక్క కొల్లాపూర్ తాలూకాలో ఎప్పుడు కూడా జరగలేదు. అయితే ఏది జరిగినా కానీ ఒకటో రెండో మూడో ఆరాపూర జరిగినా కానీ కృష్ణారావు పేర్లనే ప్రతి దగ్గర ప్రతి మండలంలో జరిగింది. అది చరిత్ర తీసుకోండి. చరిత్ర తీసుకోకుండా మీకు మీ యొక్క నైజం, మీ యొక్క ఈరోజు పార్లమెంటు సభ్యుడు మహబూబ్నగర్ నుంచి నిలబడ్డ వంశీచంద్రెడ్డి గారి క్లుప్తంగా ఓ రోజు చెప్పిన సందర్భం ఉంది. అదొకటి గుర్తించుకోండి మీరు. విలువలకి, ప్రాణాల విలువలకి కార్యకర్తకు లీడర్కు మాత్రం అది పద్ధతి కాదు. ఈ విషయంలో పోలీసు వ్యవస్థ కానీ నిర్లక్ష్య వైఖరి, ఖచ్చితంగా నిర్లక్ష్య వైఖరే చేస్తున్నారు. కానీ మేము కూడా గతంలో 5 సంవత్సరాలు పరిపాలించాడు. కానీ చిన్న అరకొర ఏదైనా జరగవచ్చు, కానీ ప్రాణాలకు మాత్రం ఆయన కల్పించలేదు. ప్రాణాలకు హాని కల్పించిన చరిత్ర గత 19 ఇయర్స్ ఆయన పరిపాలించినప్పుడు ఈ యొక్క 6 నెలలు పరిపాలిస్తున్నాడు కదా, ఒకసారి చరిత్ర తీసుకోండి. గతంలో కూడా ఈ యొక్క కొల్లాపూర్ తాలూకా నుంచి శాసనసభ్యులు అయిన కదా, ఎవరు కూడా ఇలాంటి దాంట్లో ఓడి కట్టలేదు. ప్రాణాలకు కానీ ప్రేమతో సంపాదించుకొని మనుషులను లాక్కో, ఓట్లు వేయించుకో, అంతవరకే పద్ధతి.
ప్రాణాలతోటి చెలగాటమాడడం అనేది అది ఒకరోజు ఒక సామెత ఉంది, కత్తి పట్టినోడు కత్తితోటే చస్తాడు, పాములు పట్టేటోడు పాముతోటే చస్తాడు. అది మాత్రం గుర్తుంచుకోండి. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. మాకు మా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు హైదరాబాద్ ప్రెస్ మీట్ లో చెప్పారు, రాష్ట్ర వ్యాప్తంగా ఈ విషయంలో మాత్రం తీవ్ర స్థాయిలో తీసుకెళ్తామని హెచ్చరిస్తున్నాం. Thank you.